హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. margasira masam ఎప్పుడు ప్రారంభం అవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మార్గశిర పౌర్ణమి, మార్గశిర అమావాస్య ఎప్పుడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర మాసాన్ని లక్ష్మీ మాసం అని కూడా పిలుస్తాము. ఈ నెలలో తులసి దీపం, తులసి స్నానం, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. మార్గశిర మాసం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజు ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఇక మార్గశిర పౌర్ణమి డిసెంబర్ నాలుగు గురువారం రోజు మార్గశిర పౌర్ణమి. ఈరోజు దీపారాధన, తులసి పూజ, లక్ష్మీ పూజ, దత్తాత్రేయ జయంతి వంటివి ఆచరిస్తారు. ఇక మార్గశిర అమావాస్య డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజు. ఇక మార్గశిర మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మార్గశిర మాసం ప్రారంభం. ఈరోజు శ్రీ మహాలక్ష్మి పూజలకు శుభారంభం. నవంబర్ ఇరవై నాలుగు సోమవారం రోజు సోమవార పూజలు ప్రారంభం. సోమవారం రోజు శివార్చన, స్నానదానం చేయడం శుభం. నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి, కుమారస్వామి పూజ మరియు ఉపవాసం చేస్తారు. డిసెంబర్ రెండు మంగళవారం మోక్షద ఏకాదశి, ఉపవాసం, శ్రీకృష్ణ ఆరాధన చేస్తారు. డిసెంబర్ నాలుగు గురువారం మార్గశిర పౌర్ణమి. ఈరోజు దత్తాత్రేయ జయంతి, పౌర్ణమి స్నానం, దత్త పూజ మహోత్సవం చేస్తారు. డిసెంబర్ ఐదు శుక్రవారం శ్రీ మహాలక్ష్మి పూజలు చేస్తారు. డిసెంబర్ ఎనిమిది సోమవారం ప్రదోష వ్రతం, శివపూజ, శివార్చన చేస్తారు. డిసెంబర్ తొమ్మిది మంగళవారం మార్గశిర కృష్ణ ఏకాదశి, శ్రీకృష్ణుని పూజలు, ఉపవాసం చేస్తారు. డిసెంబర్ పది బుధవారం దత్తాత్రేయ జయంతి, దత్తపూజ చేస్తారు. డిసెంబర్ పదమూడు శనివారం మాస శివరాత్రి, ఉపవాసం మరియు శివార్చన చేస్తారు. డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం మార్గశిర అమావాస్య, పితృతర్పణం, దీపారాధన, గోమయ దీపం పూజ. డిసెంబర్ ఇరవై శనివారం మార్గశిర మాసం ముగింపు, పౌర్ణమి అనంతరం పుష్యమాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసంలో ముఖ్యంగా లక్ష్మీదేవికి, శివునికి పూజలు ఎక్కువగా చేస్తారు. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.